Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనకి సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలా ప్రాంతాల్లో గాలిపటాలు అంటే పతంగులు ఎగరవేస్తుంటారు. దేశవ్యాప్తంగా చాలా ఘనంగా ఎగరవేస్తూ ఉంటారు. కానీ ఆ ఊళ్ళో పతంగులు గాల్లో ఎగరవేయరట. అంటే పతంగులు ఎగరవేయరు, గాలిపటాలు ఆ ఊళ్ళో ఎగరవేయరు. ఎందుకు అనేది కనుక మనం చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ మకర సంక్రాంతి సంబరాలు అంటే పొంగల్ అని జరుపుకుంటూ ఉంటారు. ఈ సంబరాలు అయితే అంబరాన్ని అంటుతూ ఉంటాయి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మనం ముఖ్యంగా తెలుగు ఆంధ్రప్రదేశ్లో కనుక చూసినట్లయితే కోనసీమలో అయితే కోడి పందాలు, అలాగే ఎడ్ల పందాలు, తమిళనాడులో అయితే జల్లికట్టుతో పాటు అనేక కార్యక్రమాలు కూడా చాలా జోరుగా నిర్వహిస్తూ ఉంటారు. భోగి మంటలతో కూడా పట్నం నుంచి తరలి వచ్చినటువంటి ప్రజలతో కూడా పల్లెటూళ్ళంతా కూడా చాలా కలకల్లాడిపోతూ ఉంటాయి. దీంతో దేశమంతా ఒక పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. మకర సంక్రాంతి పండగ పర్వదినం ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామున అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేసి నువ్వులతో మర్దన చేసుకొని తలకి స్నానం చేసి కొత్త బట్టలను ధరించి మన ఇష్టదైవాన్ని కూడా ఆరాధించాలి. అంతేకాకుండా ఈ పవిత్రమైనటువంటి రోజున దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇలా ఉండగా ఇదే సంక్రాంతి రోజున పతంగులు ఎగరవేసి ఆచారం కూడా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ కొన్ని రాష్ట్రాల్లో అయితే సంక్రాంతి సందర్భంగా పతంగుల పోటీని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఒక్క ఊర్లో మాత్రం అంటే ఆ ఊర్లో మాత్రం సుమారు 250 సంవత్సరాల నుంచి మకర సంక్రాంతి వేళ ఒక్క పతంగి కూడా గాల్లో ఎగరవేయడం లేదట. సందర్భంగా మనం ఆ ఊళ్ళో గాలిపటాలు ఎందుకు ఎగరవేయడం లేదు, ఇంతకీ ఆ ఊరు పేరేంటి, అక్కడ అది ఎక్కడుంది, అసలు పతంగులు ఎగరవేయకపోవడానికి అంటే ఎగరవేయకపోవడానికి గల కారణం ఏంటి అనే విషయాలు కూడా మనకు తెలుసుకోవాలనిపిస్తుంది కదా. కాబట్టి తెలుసుకునే ముందు మీరు కనుక First Guru TV channel subscribe చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అయితే ఎందుకు నిషేధం అక్కడ పతంగులు అంటే గాలిపటాలు ఎందుకు నిషేధిస్తారనేది మనం చూసినట్లయితే మకర సంక్రాంతి వేళ గాలిపటాలు అంటే పతంగులు ఎగరవేయడం, దానివల్ల పక్షులు గాయపడినటువంటి సంఘటన కారణంగానే ముఖ్యంగా జైపూర్ జిల్లాలో ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు కూడా, అలాగే సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు కూడా రకరకాల గాలిపటాలు ఎగరవేయడం అనేది ఏదైతే ఉంటుందో అది నిషేధించబడింది. అంటే ఈ మేరకు కూడా అక్కడ జైపూర్ జిల్లా కలెక్టర్ అయినటువంటి జితేంద్ర సోని ఉత్తర్వులు కూడా జారీ చేశారు డిసెంబర్ 31వ తేదీన కూడా.
అయితే ప్రతి సంవత్సరం ఈ ఆదేశాలు జారీ చేస్తూనే ఉన్నారు. అలాగే చైనీస్ మాంజా వాడకం అనేది కూడా అమ్మకాలపైన కూడా నిషేధం విధించారు. ఎందుకంటే చైనీస్ మాంజా వాడడం వల్ల అనేక ప్రమాదాలను కూడా చోటు చేసుకుంటున్నాయి. అవి మళ్ళీ రిపీట్ కాకూడదనే ఒక ఉద్దేశంతోనే ఈ ఉత్తర్వులు కూడా ఆయన డిసెంబర్ 31వ తేదీన కూడా అమలు చేశారు. అక్కడి నుండి కూడా ఆ జారీ చేయడంతో అక్కడి నుండి కూడా నిషేధించబడింది. ముఖ్యంగా ఏంటంటే ఈ చైనీస్ మాంజా వాడడం వల్ల అది చాలా గట్టిగా ఉంటుంది. కొన్ని పతంగులు ఎగరవేసినప్పుడు మనకు వైర్లు ఉంటాయి, టెలిఫోన్ వైర్స్ కావచ్చు, లేదా కరెంట్ వైర్లు కావచ్చు, పెద్ద పెద్ద వైర్లకి అలా వైర్లకి అది చిక్కు పడిపోయి అది దారిలో వేలాడుతూ ఉంటుంది. అనేక సందర్భాల్లో కూడా ఆ వైర్లు మెడకు కట్ అయిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే బండి మీద వెళ్ళేవాళ్ళు కొంత మినిమం 40-50లో వెళ్తూ ఉంటారు. ఈ వైరు ఏదైతే ఉంటుందో ఇటు నుండి అటు వేలాడుతున్నప్పుడు అది గొంతుకు తగులుకొని గొంతు కట్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే అది స్ట్రాంగ్గా ఉంటుంది. గతంలో అలా లేవు. ఆ వైర్ని మనం మామూలు దారంతో ఎగరవేసేవాళ్ళు, అది ఎట్లా అంటే కూడా తెగిపోయేది అనమాట. కానీ ఈ చైనీస్ మాంజా వచ్చిన తర్వాత అది చాలా గట్టిగా ఉంటుంది. చాలామందికి రకరకాలైనటువంటి అంటే కొంతమంది గొంతు కట్ అవ్వడం, కొంతమందికి చెవులు కట్ అయిపోవడం, ఇలా రకరకాలైనటువంటి సందర్భాలు కూడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకనేసి చైనీస్ మాంజాను కూడా నిషేధించారు. ముఖ్యంగా ఆ సమయం కూడా ఉదయం 6 నుండి 8 వరకు, సాయంత్రం 5 నుండి 7 వరకు. ఏంటంటే ఈ సమయంలోనే పక్షులు ఎక్కువగా విహరిస్తూ ఉంటాయి. అంటే ఉదయం పూట అవి నిద్రలేచిన తర్వాత పచ్చ అంటే కిలకిల రాగాలతో అలా విహరిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలో గాలిపటాలు ఎగరవేయడం వల్ల ఆ దారాల వల్ల కూడా ఆ పక్షులకు డ్యామేజ్ జరుగుతుందనే ఒక ఉద్దేశంతో కూడా ఈ చైనీస్ మాంజా అలాగే ఆ టైంలో మాత్రం ఎగరవేయకూడదు అనేసి కూడా నిషేధించారు. అయితే ఇక ఎప్పుడు ఎగరేస్తారు అనేది కనుక మనం చూసినట్లయితే ఈ మకర సంక్రాంతి పండుగ రోజున దేశవ్యాప్తంగా ఉదయం సాయంత్రం వేళలో ఈ పతంగులు గాల్లో ఎగరవేసి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. కానీ రాజస్థాన్లో కరౌలి అనే పట్టణంలో మాత్రం ఒక్క గాలిపటం కూడా ఎగరదు. దాదాపు 250 సంవత్సరాల నుంచి ఇదే ఆచారం కొనసాగుతుంది. అప్పటి నుంచి ఇక్కడ అప్పటి మహారాజు అయినటువంటి గోపాల్ సింగ్ కాలంలో సంక్రాంతి వేళ పతంగులు ఎగరవేయడానికి బదులుగా అక్కడ కృష్ణ జన్మాష్టమి జరుపుకునేవారు. అదేవిధంగా రక్షాబంధన్ రోజున కూడా పతంగులు ఎగరవేసి ఆచారం అక్కడ ఉండేది. ఇదే ఆచారాలను కూడా కరౌలి ప్రజలు వందల ఏళ్ళగా పాటిస్తూ ఉన్నారు. అసలు దాని యొక్క ఆచారం ఏంటి, వందల ఏళ్ళ నుంచి ఈ ఆచారం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే అక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజలు చెప్పిన దాని కథనం ప్రకారం మేరకు మనం చూసినట్లయితే పూర్వకాలంలో కరౌలి పట్టణంలో రాచరిక నగరంగా ఉండేది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ ఉండేటువంటి ప్రజలు అదే ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే మదన్ మోహనుడిని విగ్రహమే కారణమని చెబుతూ ఉంటారు. అయితే మకర సంక్రాంతి పండుగ వేళ ఆలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు, దాన ధర్మాలు చేసి ఒక సాంప్రదాయం కొనసాగుతుంది. కేవలం పతంగులకు మాత్రమే ఎగరవేయరట అక్కడ. అన్నీ చేస్తారు కానీ పతంగులు ఎగరవేయరట అక్కడ. ఇక దాన ధర్మాలు ఎందుకు చేస్తారనేది కనుక మనం చూసినట్లయితే, అంటే చరిత్రకారుడు మగ్దల్ ప్రకారం మకర సంక్రాంతి రోజున కరౌలీలో ప్రజలు వివిధ ప్రాంతాల్లో భాండారాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ భాండారాలను వ్యాపారులందరూ కలిసి నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా పేదలకు మామిడి పండ్లు, బెల్లం, చందనం, వెచ్చని దుస్తులు, అంటే ఈ జనవరి కాలంలో వస్తుంది కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకనేసి వెచ్చని దుస్తులు వంటి వాటిని కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. వీటితో పాటుగా ఆహార పదార్థాలను కూడా వారికి పేద ప్రజలు కూడా విరాళంగా అంటే ఇచ్చేస్తూ ఉంటారు. అన్నదానం కూడా చేసే ఆచారం ఇక్కడ ఉంది. కాబట్టి ఇటువంటి ఆచారాలు, సంప్రదాయాలు 250 సంవత్సరాలుగా ఆ గ్రామాల్లో పతంగులు అంటే గాలిపటాలు ఎగరవేయరు. ఇది కారణం. చూశారు కదండి. మీరు కూడా పతంగులు ఎగరవేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చైనా మాంజాలు వాడకండి, మన ఇండియన్ దారాలు మాత్రమే వాడండి, మీకు కూడా మంచిది. అది ఎంతోమందికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నా. నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, comment చేసి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అలాగే మహాకుంభమేళకు సంబంధించి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV.